నమస్తే friends, welcome back to Amma Cheti kammadhanam. పచ్చి మామిడికాయలు ఎక్కువ రోజులు నిలవ ఉండాలంటే ఇలా ట్రై చేయండి. మనం పచ్చి మామిడికాయలు ఉంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాం కదా, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మామిడికాయ పాడిని ముగ్గుపోతూ ఉంటుంది, లేదంటే బాగా మెత్తగా అయిపోతూ ఉంటుంది అన్నమాట. అలా కాకుండా ఇలా ట్రై చేసి చూడండి. ఈ మామిడికాయల్ని నీట్గా వాష్ చేసేసుకుని ఆ తర్వాత పీలర్తో పీల్ చేసేసుకోవాలన్నమాట ఈ తొక్కనంతా. పచ్చి మామిడికాయలు అయితే అస్తమాటు దొరకవు కదా, ఓన్లీ సమ్మర్లోనే ఉంటాయి. మనకి పచ్చి మామిడికాయలు దొరికినప్పుడు ఇలా ట్రై చేసుకుంటే మనకి ఐదు ఆరు నెలల వరకు ఫ్రెష్గా ఉంటుందన్నమాట మామిడికాయలు. ఇలా మనం మామిడికాయని ఈ తొక్కనంతా ఇలా తీసేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ ఈ మామిడికాయలని ఇలా గీసేసుకున్న తర్వాత మళ్ళీ వాష్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఈ మామిడికాయల్ని తురుముకోవాలి. నేనైతే ఈ మామిడికాయల్ని తురిమేస్తున్నాను. ఇలా మామిడికాయ తురుముని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకి ఐదు ఆరు నెలల వరకు ఫ్రెష్గా ఉంటుందన్నమాట. మనం ఎప్పుడు ఏ కర్రీ కావాలనుకుంటే ఆ కర్రీలో ఇలా మామిడికాయ గుజ్జు వేసేసుకుని కర్రీ చేసేసుకోవచ్చు. అలాగే చింతపండుతో పని లేకుండా ఇలా ట్రై చేస్తే మామిడికాయలు ఉన్నప్పుడు చింతపండుతో అంత అవసరం ఉండదు. అలాగే మామిడికాయ పులిహోర కూడా చేసుకోవచ్చు. ఈ మామిడికాయ గుజ్జుతో చాలా రెసిపీస్ అయితే చేసుకోవచ్చు. కొన్ని మామిడికాయలు అయితే ఇలా తురుమానమాట. నేను రెండు మామిడికాయలు అయితే ముక్కలుగా కట్ చేస్తున్నాను. ఇలా ముక్కలుగా కట్ చేసుకుని పప్పులో వేసుకుంటే బాగుంటుంది కదా. ఇలా తురుముకున్నదైతే ఏ ఉల్లిపాయ కర్రీ, ఎండి రొయ్యల కర్రీ చేసుకున్నప్పుడు వాటిలో వేసుకోవచ్చు అనమాట. పప్పులో అయితే ఇలా ముక్కలుగా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఈ మామిడికాయ తురుమునైతే నేను ఈ బాక్సుల్లో వేస్తున్నాను. ఈ తురుము అయితే ఒక బాక్సులోను, ముక్కలైతే ఒక బాక్సులో వేస్తున్నాను. అలాగే ఈ టెంకలు కూడా పడేయకూడదు. ఈ టెంకలు కర్రీలో వేసుకుంటే చాలా బాగుంటుంది. మామిడికాయ టెంకలు చాలా బాగుంటాయి అన్నమాట. ఏ కర్రీస్లో అయినా వేసుకుంటే పప్పులో కూడా వేసేసుకోవచ్చు. ఆ టెంకలు అయితే పడేయకూడదు. ఆ టెంకలను కూడా నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాను.
మామిడికాయ టెంకలు కర్రీలో వేసుకుని చేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటాయి కర్రీసు. మామిడికాయ టెంకలు అయితే నేను పడేయను అనమాట, అవి కూడా స్టోర్ చేస్తాను. ఇప్పుడైతే ఈ మామిడికాయ తురుముని, మామిడికాయ ముక్కలను కూడా నేను ఇలా బాక్సుల్లో వేసేస్తున్నాను. ఇలా మామిడికాయ గుజ్జుని, మామిడికాయ ముక్కలను కూడా ఇలా బాక్సుల్లో వేసేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఆరు ఏడు నెలల వరకు చాలా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఈ మామిడికాయ గుజ్జుని ఇలా చేసుకుని ఇలా చాకుతో ఇలా పీసుల్లా కట్ చేసుకోవాలన్నమాట. ఐస్ పెట్టేసినా ఈజీగా వస్తుంది మనకి. మనం తీసుకున్నప్పుడు, కర్రీ చేసుకున్నప్పుడు ఐస్ పెట్టేసి త్వరగా రాదు కదా, ఇలా కట్ చేసుకుంటే త్వరగా వస్తుంది అన్నమాట. ఈ మామిడికాయ టెంకలను కూడా పడేయకుండా నేను ఒక కవర్లో వేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాను. మనము కర్రీ చేసుకున్నప్పుడు, పప్పు చేసుకున్నప్పుడు ఒక్కొక్క టెంక వేసుకుంటే బాగుంటుంది. ఈ మామిడికాయ టెంకలను అయితే ఇలా ప్యాకింగ్ కవర్లో వేసేసుకుని ఇలా కట్టేసుకోవాలి. ఈ మామిడికాయ గుజ్జుతో, ఈ మామిడికాయ ముక్కలతో, ఈ మామిడికాయ టెంకతో ఏ కర్రీస్ అయినా చేసుకోవచ్చు. చింతపండుతో పని లేకుండా మనం ఈ సంవత్సరం పాటు ఇలా ఈ మామిడికాయ గుజ్జుని వేసుకుని కర్రీ చేసేసుకోవచ్చు అనమాట. అసలు చింతపండుతోటే పని ఉండదు ఎక్కువ. ఏదైనా ఫిష్ కర్రీ వండుకున్నప్పుడు చింతపండు వేసుకుంటాం, మామిడికాయ కూడా వేసుకోవచ్చు. అలాగే అసలు చింతపండు అవ్వదనమాట మనం మామిడికాయ గుజ్జుని ఇలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే. ఇప్పుడైతే ఈ బాక్సుల్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలన్నమాట. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఇంక అస్సలు పాడవన్నమాట, ఎన్నాళ్ళైనా అలాగే ఉంటాయి. చూడండి, నేనైతే అల్లం పేస్ట్ చేసి పెట్టాను. అలాగే kobbari turumu కూడా పెట్టాను. ఈ kobbari turumu పెట్టి ఆరు నెలలు అవుతుంది. చాలా ఫ్రెష్గా ఉంది ఇప్పటికీ కూడా. అప్పుడప్పుడు ఏదో ఒక రెసిపీ చేస్తూ ఉంటాను ఆ కొబ్బరి తురుముని తీసి. చూడండి, ఈ మామిడికాయ గుజ్జుని నేను డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి నాలుగు రోజులు అవుతుంది. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో మామిడికాయ గుజ్జు అయితే. మనం ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టాం కదా, చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. మనం కర్రీ చేసుకున్నప్పుడు ఇలా ఒక్కొక్క పీస్ తీసుకుని కర్రీస్లో వేసేసుకోవచ్చు. ఇలా మామిడికాయలు ఉన్నప్పుడు ఇలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఆరు ఏడు నెలల వరకు చాలా ఫ్రెష్గా ఉంటుంది.
ఇలా మామిడికాయలు ఉన్నప్పుడు ఇలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఆరు ఏడు నెలల వరకు చాలా ఫ్రెష్గా ఉంటుంది. మామిడికాయ గుజ్జైనా మామిడికాయ ముక్కలైనా చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో.
మామిడికాయ గుజ్జు అయినా మామిడికాయ ముక్కలైనా. చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఐస్ పెట్టేసి చాలా బాగుంటాయి.
ఐస్ పెట్టేసి చాలా బాగుంటాయి.
మనం ఎప్పుడు కర్రీ కావాలంటే అప్పుడు మామిడికాయ కర్రీ చేసేసుకోవచ్చు.
మనం ఎప్పుడు కర్రీ కావాలంటే అప్పుడు మామిడికాయ కర్రీ చేసేసుకోవచ్చు.
పచ్చి మామిడికాయలు ఉన్నప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.